రేపు మంగళవారం అలానే కాకుండా సంకష్టహర చతుర్థి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఏంటంటేనండి, ఈ రోజున మీరు మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని మందార ఆకుతో ఇలా చేయండి. అప్పులు కష్టాలన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారనమాట. ఎందుకంటే రేపు మనకు మంగళవారంతో సంకష్టహర చతుర్థి కలిసి రావటం చాలా విశేషమని వేద పండితులు కూడా చెబుతున్నారు. ఈ రోజున మందార చెట్టు కనబడితే ఇలా చేసినా, మందార ఆకుతో ఈ పరిహారం చేసుకున్నా మీకు మంచి ఫలితాలైతే ఉంటాయి. మానవ జీవితంలో మనకు అప్పులు ఏంటంటే కనుక సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి కదా. అయితే అప్పుల కూబిలో పడిపోతూ ఉంటాం. అప్పులతో మనం ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడిపోతాం, సతమతం అయిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే రేపు మంగళవారం కొన్ని నియమాలను పాటించుకుంటూ చక్కగా ఈ పరిహారం చేసుకుంటే మన జీవితంలో ఉండే అప్పంతా కూడా తీరిపోతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మంగళవారం సంకష్టహర చతుర్థి కదా. అయితే ఈ సంవత్సరంలో మొదటిదండి. చెప్పాలంటే సంకష్టహర చతుర్థి సంవత్సరంలో మొదటి కదా. అంటే మొదటిది కాబట్టి మనం అనుకున్నట్టుగా మన లైఫ్ ఉండాలన్నా, మనం అనుకున్న పనులన్నీ కూడా జరగాలన్నా, విఘ్నాలు రాకుండా ఆటంకాలు రాకుండా ఉండాలన్నా సరేనండి గణపతిని ఈ విధంగా పూజించండి. ఏమీ లేదు, ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా స్నానం అనేది చేసుకోండి. అయితే స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపుని వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. మనం తెలిసి తెలియక చేసిన తప్పులు కావచ్చు, పాపాలు కావచ్చు, ఆ నీటి ద్వారా పోతాయి. అలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంకా ఆ తర్వాత గణపతి పటాన్ని క్లీన్ చేసుకోండి. మీ ఇంట్లో ఉండే గణపతి పటాన్ని ఏంటంటే కనుక క్లీన్ చేసుకొని చక్కగా ఎర్రటి పుష్పాలతో గణపతిని అంటే పూజించండి. గణపతికి ఎర్రటి పుష్పాలంటే చాలా ఇష్టం. దానితో పాటు గరిక కూడా ఇష్టం కాబట్టి మనము ఇలా ఎర్రటి గులాబీ పూలు కానీ మందార పూలతో కానీ గణపతిని అలంకరించుకొని ఆ తర్వాత గరికమాలను కూడా సమర్పించవచ్చు. ఒకవేళ గరిక దొరకకపోతే ఒక ఐదు గరిక పూసలు కానీ లేదంటే ఒక పదకొండు గరిక పూసలని కానీ గణపతికి సమర్పించాలన్నమాట. అలా సమర్పించేసి గణపతిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇంట్లో ఏంటంటే గనక దీపారాధన చెయ్యండి. కొబ్బరి నూనె దీపం అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కొబ్బరి నూనెతోనే దీపారాధన చేసుకోండి. కుదరకపోతే నార్మల్గా డైలీ ఎలాగైతే దీపం పెడతారో అలా దీపం పెట్టినా సరిపోతుందండి. ఇలా దీపం పెట్టేసిన తర్వాత ఏంటంటే చిన్న బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టవచ్చు, కొబ్బరికాయ కూడా కొట్టొచ్చు, అరటి పళ్ళను కూడా ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా నైవేద్యాలు పెట్టేసిన తర్వాత చక్కగా దీపధూప నైవేద్యాలతో పూజించుకొని ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా అండి దీపం పెట్టుకోవటం, తులసమ్మను కూడా పూజించుకోవటం చేసుకుంటే సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మీరు అంటే ఉదయం దీపం పెట్టినప్పుడు కూడా సాయంత్రం దీపం పెట్టేసుకోండి. ఈ రోజున మీరు ఇంట్లో నుంచి ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఏదైనా పర్సనల్గా పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఇంటర్వ్యూకి ఇలా వెళుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఓం గం గణపతే నమః అనుకుంటూ వెళ్ళండి. అంటే ఇది ఒక్కరోజే అనండి అని కాదు, ప్రతిరోజు కూడా అనుకుంటూ వెళితే చాలా మంచిదండి. మనకు తగిలే ఆటంకాలన్నీ కూడా దూరం అయిపోతాయి, అడ్డంకులు దూరం అయిపోతాయి, ఎలాంటి విఘ్నాలు రాకుండా సాఫీగా మన పనులు సాగిపోతాయి, మనకి ఇబ్బంది అనేది ఉండదనమాట.
కాబట్టి గణపతి నామాన్ని తలుచుకుంటూ ఎవరైతే ప్రతి దినం కూడా అండి వెళతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గణపతి యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందనమాట. ఇంకా రేపేంటంటే గనక మనము ఈ విధంగా అండి ఓం గణపతే నమః, ఓం వక్రతుండాయ నమః, లేదంటే గనక చక్కగా గణపతి నామాలు మీకు ఏ వస్తే అవి మీరు పఠిస్తే సరిపోతుందనమాట. చాలా మంచి ఫలితాన్ని అయితే చూస్తారని చెప్పొచ్చండి. ఇక ఆ తర్వాత మందార చెట్టు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మందార చెట్టు అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. కాబట్టి మందార చెట్టు దగ్గర ఈ పరిహారం చేసుకోండి. అంటే మందార ఆకుని తెచ్చుకొని పరిహారం చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. రేపు ఏంటంటే మనకు సంకష్టహర చతుర్థి కదా, అయితే కొన్ని నియమాలను తప్పనిసరిగా ఆచరించండి. ఏంటంటే ముఖ్యంగా మీరు అంటే గుర్తుపెట్టుకోండి, రేపు ఇంట్లో టమాటాల కూరని కానీ ఎర్ర కందిపప్పుని కానీ వండకండి. దీనివల్ల ఏంటంటే కనుక అప్పులు పెరుగుతాయి. మన జీవితంలో అప్పులు ఏంటంటే కనుక తగ్గవు, పెరిగిపోతూ ఉంటాయన్నమాట. మనం చాలా ఇబ్బందుల్లో పడాల్సిన అంటే సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేయడమే బెటర్. ఎర్రటి వస్త్రాలను కూడా ధరించకూడదు. మంగళవారం ఎరుపు రంగు బట్టలు ధరిస్తే కూడా జీవితంలో కష్టాలు అప్పులు పెరుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అవాయిడ్ చేసేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మనము చెప్పాలంటే మంగళవారం అప్పుని తీసుకోకూడదండి. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది. కాకపోతే ఇంకా మనకు తప్పదు కాబట్టి మంగళవారం మనము అప్పుని తీసుకుంటూ ఉంటాం కదా. అయితే అప్పుని అవాయిడ్ చేయండి, తీసుకోకండి, ఇవ్వండి, ఇస్తే మంచిది. జీవితంలో అప్పు ఇస్తూ పోతూ ఉంటారు కానీ అప్పుని తీసుకుంటే మాత్రం తీసుకునే దాంట్లోనే పడిపోతూ ఉంటారనమాట. అందుకే మంగళవారం ఎంత అవసరం ఉన్నా సరేనండి, మంగళవారం మాత్రం అప్పు చేయకండి. అదేంటంటే జీవితాంతం మనల్ని పట్టి పీడిస్తుందన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత మంగళవారం రోజు ఏంటంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక మందార ఆకుని కోసుకొచ్చుకోండి. కోసే ముందు తప్పనిసరిగా సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటేనే మనకు మంచి ఫలితాలు వస్తాయండి. ఒకవేళ సంకల్పం చెప్పకుండా ఆకుని కోసుకొచ్చుకుంటే ఎలాంటి ఫలితాలు అయితే రావన్నమాట. సంకల్పం చెప్పండి, అంటే మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాం ప్రకృతి మాత, మాకు ఈ పరిహారం పనిచేసేలాగా చూడు అనేసి చెప్పుకొని ఒక మందార ఆకుని తెచ్చుకొని దాన్ని క్లీన్ చేసి ఆ తర్వాత అందులో ఏంటంటే కనుక మనకు ఇలా చెప్పాలంటే నార్మల్గా అండి ధనియాలు ఉంటాయి కదా, ధనియాలు మనందరికీ తెలిసే ఉంటుంది. ధనియాలు లక్ష్మీకారకంగా భావిస్తారండి. ధనియాలకు అతీత శక్తి ఉంటుంది. ధనియాల అప్పుని తీర్చడానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఒక స్పూన్ ధనియాలు తీసుకోండి. అందులో వచ్చేసి చిటికెడంత కుంకుమ పసుపుని పోసేయండి. ఆ తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చిన్న అంగుళం ముక్క బెల్లం ముక్కని పెట్టండి. బెల్లం కూడా అప్పుని తీర్చడానికి ఉపయోగపడుతుంది. బెల్లం కూడా అప్పు నుంచి మనని బయటపడేస్తుంది. అప్పుల కూబిలో నుంచి మనం బయటపడటానికి బెల్లము చాలా చక్కగా పనిచేస్తుందండి. బెల్లం కూడా ఏంటంటే కనుక భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం కాబట్టి ఇంకా మంచి ఫలితాన్ని అంటే ఇస్తుందన్నమాట. అందుకే కొంచెం చిన్న అంగుళం ముక్కను పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత కుంకుమ పసుపు పెట్టి ఇంకా తర్వాత ఒక స్పూన్ ధనియాలు పోసేసి అందులో ఒక ఐదు రూపాయల బిల్లని పెట్టండి. పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఇది ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. లేదు ఇంట్లో చేయటం కుదరకపోతే ఏంటంటే కనుక మనకు రావి చెట్టు ఉంటుంది కదా, మీ ఇంటి నుంచి కొద్దిగా దూరంలో రావి చెట్టు ఉంటుంది కదా, అయితే అక్కడికి వెళ్ళి కూడా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. అలా చేయటం వల్ల కూడా ఫలితాలు ఉంటాయండి. అలా చేయటం వల్ల కూడా మీరు ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని చూస్తారు. అప్పుని తీర్చుకోవటానికి ఈ పరిహారం తప్పక మనకు పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అప్పుల కూబిలో నుండి మనల్ని బయటపడేస్తుంది. అప్పిచ్చేంత స్టేజ్కి మనమే వెళ్ళేలాగా చేస్తుందన్నమాట. అంటే చాలా చిన్న పరిహారం అనిపించవచ్చు కానీ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మన ఇంట్లో నుంచి తీసుకెళ్ళి అక్కడికి అంటే ఒక మందారాకుని తీసుకెళ్ళి చక్కగా ఇవన్నీ కూడా మందారాకు మీద పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని రావి చెట్టుని తాకి ఇంకా ఇంటికి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల అప్పు తీరుతుంది. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అప్పనేది మీ జీవితంలో లేకుండా చేసుకోవటానికి చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఈ పరిహారం ద్వారా మీకు నైంటీ నైన్ పర్సెంట్ మంచి జరుగుతుందండి. మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ఇలా మందారాకుతో పరిహారం చేయండి. ఈ పరిహారం అప్పుని తీర్చడానికి, అనేక రకాల అంటే ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి, అప్పు అనేది తొందరగా తీ అంటే తీరిపోవటానికి ఉపయోగపడుతుంది. రేపు తిథి వార నక్షత్రం అంతా కూడా బాగుంది కాబట్టి ఈ పనిని చేయటం వల్ల, ఇలా ఈ పరిహారాన్ని ఆచరించటం వల్ల అప్పు అనేది మీ జీవితంలో అంటే లేకుండా పోతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏంటంటే అప్పుని తీర్చుకోగలుగుతారు. ధన ద్వారాలను కూడా తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుందండి. మనం ఎంత నియమాలతో ఈ పరిహారం చేసుకుంటామో అంత నియమాలతో ఏంటంటే గనక ఈ పరిహారం మనకు సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనదని కూడా మనకు చెప్పబడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ఏదైనా సరే మన నమ్మకంతో చేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఏదో పై పైన మనం చేసుకున్నామనుకోండి మనకు ఫలితం రాదు. కానీ ఇది అలా కాదండి, ఖచ్చితంగా మార్పుని తీసుకొస్తుంది, మన అప్పుని తీరుస్తుంది. ఏదో ఒక అంటే రూపంలో ధనాన్ని మనకేంటంటే గనక ఆ దైవమే పంపిస్తుందన్నమాట. ఏదో ఒక రూపంలో ధనం రావటం, ఆ రూపాన్ని మనం ఎంచుకోవటం, అలానే కాకుండా ఆ రూపంలో వచ్చిన ధనంతో మనం డబ్బుని తీర్చుకోవటం, అంటే డబ్బు తీసుకుని మన అప్పుని తీర్చుకోవటం, ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇక ఆ తర్వాత రేపు మనకు సంకష్టహర చతుర్థి, అలానే కాకుండా చెప్పాలంటే గనక మనకు అంటే మంగళవారం కూడా ఉంది కదా. అయితే చాలామందికి కూడా కోరికలు ఉంటూ ఉంటాయి. అంటే కోరికలు మానవ జీవితంలో సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి, కొంతమంది కోరికలు తీరుతాయి, కొంతమందికి అయితే అసలు కోరికలు తీరనే తీరవు కదా. అలాంటి వాళ్ళు రేపు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అంటే చాలా వరకు కూడా ముడుపు కడతారండి. ముడుపు కట్టే అంత సమయం కొంతమందికి ఉండకపోవచ్చు, అసలు ఉండనే ఉండదు, కొంతమందికి సమయమే ఉండదు. ఏదో బిజీ బిజీ లైఫ్లు కాబట్టి ఇప్పుడు సమయం దొరకడం కూడా కష్టమైపోతూ ఉంటుంది కదా. అయితే మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పదకొండు రూపాయలతో పరిహారం చేసేసుకోండి, సరిపోతుందండి. ఖచ్చితంగా ఎటువంటి కోరికైనా సరే, సంతానం కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, వ్యాపారం కోసం కావచ్చు, ఇబ్బందుల కోసం కావచ్చు, నష్టాలు కష్టాలు ఇలా చెప్పుకుంటూ పోతే మీకు ఏవైతే కోరికలు ఉంటాయో అవి తీర్చుకోవటానికి ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఏం చేయండి అంటే పదకొండు రూపాయలు తీసుకోండి. తీసేసుకుని రేపింట్లో ఏ విధంగా మీరు దీపం పెట్టుకుని అంత పని అయిపోతుంది కదా, మనం ముడుపు ఎలాగైతే కట్టుకుంటామో ఆ ముడుపు ప్లేస్లోనే ఈ పదకొండు రూపాయలు తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక మీ కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. అంటే కోరిక చెప్పుకోండి, కోరిక కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకొని పదకొండు రూపాయలు ఉన్నాయి కదా, ఇంకా మీరు గణపతి పటం ముందు పెట్టండి. పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి, స్వామి మా కోరిక తీర్చేలాగా చూడు నాయనా, మాకు ఈ కోరిక ఖచ్చితంగా తీరాలి అనేసి చెప్పుకున్న తర్వాత ఆ పదకొండు రూపాయలు స్వామివారి పటం ముందే పెట్టండి. పెట్టేసి ఒక డబ్బాలో కూడా ఎత్తి పెట్టొచ్చు, అలా పెట్టేసి కూడా వదిలేసుకోవచ్చు అనమాట. అలా పెట్టేసి వదిలేసి ఇంకా మీరు ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పదకొండు రూపాయలతో సాయంత్రం మళ్ళీ తిరిగి ఏంటంటే కనుక మనము ఏదైనా సరేనండి అందులో కొంత డబ్బు కూడా కలిపేసి అంటే మనం తిరిగి స్వామివారికి ఏదైనా నైవేద్యం చేసి పెట్టొచ్చు. అలా ఒకవేళ కుదరకపోతే గణపతి ఆలయాలు ఉంటాయి కదా హుండీలు, వాటిలో కూడా ఈ యొక్క పదకొండు రూపాయలు వేసుకోవచ్చు. అలా వేసిన మన యొక్క కోరిక అనేది తీరుతుంది. మనం కూడా కుబేరులాగా మారిపోతాం. అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. కాబట్టి తప్పనిసరిగా కోరిక తీరట్లేదని బాధపడేవారు, కోరిక ఎలాగైనా సరే తీరాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే మర్చిపోకుండా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కేవలం మీకు పదకొండు రూపాయలు అనిపించవచ్చు, కానీ ఈ పదకొండు రూపాయలతో పరిహారం చేస్తే కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అలానే కాకుండా కోరిక నెరవేరటానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందన్నమాట. అందుకే పూజ చేసేటప్పుడు మీరు ఈ పదకొండు రూపాయల పరిహారం చేసేసి గణపతి అనుగ్రహానికి పాత్రులు కండి. ఇక మీకు తిరుగుండదని చెప్పొచ్చండి. చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ముడుపు కట్టాలంటే అన్నీ తెచ్చుకోవాలి, అన్నీ ఒక్కొక్కసారి మన ఇంట్లో ఉండవు, అలానే మనకు సమయం అనేది అంతగా ఉండదు కదా. అయితే ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఆ పదకొండు రూపాయలు ఒకవేళ ఆలయంలో వేయకపోయినా సరేనండి, ఎవరికైనా సరే పేదవారికి కూడా దానం చేయొచ్చు. అలా కూడా ఫలితాలు అయితే ఉంటాయి. అలా కూడా మనం ఫలితాలను అయితే పొందగలుగుతామని శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే మర్చిపోకుండా చేసేసుకోండి. కోరిక ఉంది తీరట్లేదు, కోరికలు తీరితే బాగుండు అనుకునే వాళ్ళకైతే ఈ పరిహారం చక్కగా ఉపయోగ అంటే పడుతుందండి. ముడుపు కట్టేంత సమయం లేదు లేదు అనుకునేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇలా కూడా మీకు ఫలితాలు ఉంటాయి. కేవలం పదకొండు రూపాయలే చిల్లర నాణ్యాలు కావచ్చు, ఏదైనా సరే తీసేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. ఈజీగా ఏంటంటే మన యొక్క కోరిక అనేది తీరటానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా పవిత్రమైన పరిహారం, చాలా శక్తివంతమైనది. అంటే దీన్ని చాలామంది చేశారండి, మనమే కాదు చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అనమాట. శాస్త్రంలో ఈ పరిహారం గురించి చాలా ప్రస్తావన ఉంది కాబట్టి ఇలా చేసుకోండి. ఇంకా తర్వాత రేపు పసుపు రంగు దుస్తువులు ధరిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే సంవత్సరంలో మొదటి సంకష్టహర చతుర్థి కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి రోజున పసుపు రంగు దుస్తువులు ధరించి గణపతిని పూజిస్తే సంవత్సరం అంతా కూడా బాగా యోగిస్తుంది. అలానే కాకుండా ఈ రోజున ఈ విధంగా గణపతిని ఆరాధించటం వల్ల మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఆచరించేసి ఫలితం అనేది పొందండి. గణపతి అనుగ్రహం అంటే కలిగించుకోండి. మీకు వచ్చే విఘ్నాలు కావచ్చు, ఆటంకాలు అడ్డంకులన్నీ కూడా దూరం చేసుకోండి. ఇక మీకు తిరుగుండదని చెప్పుకోదగ్గ విషయం అండి. రేపు మంగళవారం కూడా ఉంది కాబట్టి ఎర్రటి వస్త్రాలను అయితే అసలు ధరించకండి. ఎరుపు వల్ల ఇబ్బంది కలుగుతుంది. అదొకటి అవాయిడ్ చేస్తే మిగతా అదంతా కూడా ఇంకా మనకు అంటే మంచి ఫలితాలను తెచ్చిపెట్టే సంకష్టహర చతుర్థి అని చెప్పొచ్చు. మనం ఏమీ చేయకపోయినా సింపుల్గా ఇంట్లో స్నానం చేసి దీపం పెట్టుకున్నా సరే గణపతి అనుగ్రహం కలుగుతుంది. గణపతి తొందరగా ప్రసన్నం అవ్వటంతో పాటు మనకు అనుగ్రహాన్ని కూడా ఇస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఇంకా.